దేశవ్యాప్తంగా ఓట్ల దొంగ ఓట్లు చేర్పింపు అనేది బీజేపీ వాళ్ళు ఒక ప్రణాళికాబద్ధంగా సిస్టమేటిక్గా కొన్ని లక్షల ఓట్లు కొన్ని సెలెక్ట్ నియోజకవర్గాల్లో అన్ని చోట్ల కాకుండా కొద్ది తేడాతో ఓట్లు పోలింగ్ జరిగితే గెలుస్తామనుకున్నటువంటి అంతకుముందు ఓడిపోయి కొన్ని సెలెక్ట్ నియోజకవర్గాలు ఎంచుకొని కొని సిస్టమేటిక్గా అది ఇక్కడ బెంగళూరులో మన మహాదేవపుర కాన్స్టిట్యున్సీలో ఈచ్ అండ్ ఎవ్రీ ఓటు చల్లర ఓట్లు ప్రతి ఓటు యొక్క వివరం ఈరోజు బయటికి బహిరంగంగా ప్రతిపక్షాలు వ్యక్తం చేసాయి దానికి సమాధానం ఇవ్వకుండా ఎన్నికల కమిషను ఎదురుదాడి చేయడానికి పూనుకుంటుంది బీజేపీ వాళ్ళ వాయిస్ లాగా వాళ్ళ అధికార లాగా ఎన్నికల కమిషన్ మాట్లాడుతుంది ఎన్నికల కమిషన్ బాధ్యత ఏదైనా ఒక ఫిర్యాదు వస్తే దాన్ని పరిశీలించి అది రైటో తప్పో చెప్పవచ్చు కానీ సాక్ష్యాధారలతో సహా ఓట్లు ఇట్లా చేరిని తప్పుడు ఓట్లు దొంగ ఓట్లు దొంగ ఫోటోలు దొంగ ఐడెంటిటీ ఒకే రూమ్లో ఇంతకన్నా చిన్న రూమ్లో ఎనభై మంది ఓటర్లు ఎలా ఉంటారు ఇటువంటివన్నీ కూడా ఎక్స్పోజ్ చేసిన తర్వాత ఈరోజు ప్రజాస్వామ్యకి చాలా పెద్ద ప్రమాదం వచ్చింది ఆల్రెడీ బీహార్లో సర్ అనేటువంటి పేరుతో దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి ఓటరు నేను ఓటర్ని అని నిరూపించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఇంతకుముందు ఎన్నికల కమిషన్ మీరు అందరూ ఓట్లు చేయాలని అని ప్రచారం చేశారు ఇప్పుడేమో నాకు ఓటు నేను ఓటుకు అర్హుణ్యా అని చెప్పి ఆయన నేతాపర్తో వాళ్ళ పూర్వీకుల అడ్రస్లు చివరికి ఎంత దూరం పోయిందంటే బెంగాలీ భాష వాళ్ళంతా బంగ్లాదేశీయులు అని చెప్పి అంత దూరం పోయింది బీజేపీ అంటే దాదాపు బెంగాల్ మన వదులుకోవటం అనమాట బెంగాల్ని తీసుకెళ్ళి బంగ్లాదేశ్లో కలిపేస్తారా లేక ప్రకారం అంతేకాదు కాబట్టి ఈ రకంగా మొత్తం దేశంలో ప్రజాస్వామ్యాన్ని కోనీ చేయడానికి బీజేపీ పూనుకుంది అక్రమ పద్ధతుల్లో అధికారం రావడానికి మహారాష్ట్ర గతంలో జరిగింది ఇప్పుడు అది వెల్లడైంది కాబట్టి ఈ అన్నిటి మీద సత్త విచారణ ఒక న్యాయపరమైన విచారణ చేసి ఈ దొంగ ఓట్లందరినీ నిర్మూలించి చేయాలని ప్రతిపక్షాలు నిన్నంతా కూడా ఎనిమిది మూడు వందల మంది పార్లమెంట్ నుంచి ఊరేగింపుకి వస్తే వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేశారు వాళ్ళు చెప్పేది కూడా వినరు రాజకీయ పార్టీలు చెప్పేది వినటం అనేది కనీస బాధ్యత ఎన్నికల కమిషన్ వాళ్ళు చెప్పేది కూడా వినకుండా అరెస్టులు మూడు వందల మంది ఏం చేస్తున్నారు అందులో ఎంపీలు పోయి దాన్ని సాధించ వాళ్ళ ఎన్నికల కమిషన్ ఆఫీస్ ముట్టడిస్తారా కూలగొడతారా చెప్పి వాళ్ళు చెప్పింది వినాలి ఎంపీలు చెప్పింది కూడా వినకపోతే ఈ ఈ దేశంలో నూట నలభై కోట్ల మందికి ఏముంది విలువ అందువల్ల ఖచ్చితంగా ఇది చాలా పెద్ద కుట్ర ప్రజాస్వామ్యాన్ని కూలి చేసి కుట్ర జరుగుతుంది కాబట్టి ఇది పౌరులు ఏదో కర్ణాటక మహారాష్ట్ర బీహార్ ఇష్యూ అని కాదు రేపు పొద్దున కూడా వస్తుంది ముఖ్యంగా తెలుగుదేశం బీహార్లో జరుగుతున్న దాన్ని వ్యతిరేకించింది మంచిదే అయితే ఇప్పుడు దీని మీద కూడా స్పందించాలి కర్ణాటకలో జరుగుతున్న జరిగిన దాన్ని కూడా స్పందించాలి వైసీపీ ఏమో బీహార్లో జరుగుతున్న పద్ధతులు ఇక్కడ కూడా అమలు చేయాలంటే ఇది తప్పు అది బీహార్లో వద్దు అది మైనార్టీలు కానీ ఈ వలస కార్మికులు కానీ అందరూ ఓట్లు కోల్పోతారు పేద వైసీపీకే నష్టం వైసీపీ దీన్ని బలపరిస్తే సార్ని ఆత్మహత్య సత్తురిస్తే వాళ్ళకి అందువల్ల వాళ్ళు కూడా పునరాలోచించుకొని ప్రాంతీయ పార్టీలు కూడా రాష్ట్రంలో దీనికి వ్యతిరేకంగా మేము పార్లమెంట్లో యాక్టివ్గా ఉన్నాం నిన్న ర్యాలీలో కూడా మా ఎంపీలు చురుగ్గా పాల్గొన్నారు ఈ ఉద్యమంలో మేము అంతర్భాగం రేపొద్దున ఎన్నికలు వచ్చినప్పుడు పొత్తులు వ్యక్తులు అవి వేరే విషయం ఇప్పుడు ఈ ఇష్యూ మీద ఇండియా బ్యాక్ పార్టీలన్నీ కలిసి కలిసి చేస్తున్నాయి ప్రాంతీయ పార్టీలు మన రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు కూడా దీన్ని బలపరచాలని చెప్పి నేను కోరుతున్నాను పేదవాళ్ళ హక్కు పొందటం వాళ్ళ దగ్గర లక్ష కోట్లు బ్యాంకులు ఇప్పుడు అంటే లక్ష కోట్లు లెక్క పన్నులు పన్ను ఇవన్నీ వాళ్ళని వాళ్ళది వస్తువులేండి గోల్డ్ కొట్టి ఆడపితే ప్రభుత్వం సౌకర్యాలని కల్పించవచ్చు వాళ్ళ దయ ఎందుకండి కార్పొరేట్ దయ వాళ్ళు ఇస్తే అయ్యా అని కాళ్ళు కొట్టుకొని సామాన్యులు పోయి వాళ్ళు ఇంటి చోటు మా అమ్మాయిని చదివించి మా అబ్బాయిని చదివించని సిగ్గు చేయటం అందుకని పేద పేదరికం నిర్మూలించడం అనేది ప్రభుత్వ బాధ్యత కార్పొరేట్ మీద పన్నులేసి వాళ్ళ వాళ్ళు ఇవ్వాల్సిన బకాయిలన్నీ గోల్డ్ కొట్టు వసూలు చేస్తే కావాల్సినంత డబ్బు పేదరిక నిర్మూలించడానికి జరుగుతుంది ఆ పని చేయాలి అట్లాగే ఈ కార్పొరేట్లో దత్త చూసుకునే బదులు కార్మికులు వేతనాలు పెంచమని గవర్నమెంట్గా ఒక భారం పడుతుంది వేతనాలు పెంచే జీవో పదమూడు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉంది అట్లా చెప్పాలంటే మేం కాదు యాక్చువల్గా ఇప్పుడు సూపర్ సిక్స్లో మూడు అమలు జరిపారు ఇంకో మూడు అమలు జరపాలి రేపు ఆగస్టు పదిహేనున మహిళలకి బస్సు ఉచిత బస్సు అన్నారు ఇప్పుడు దానికి సవాల్సిన కండిషన్లు పెట్టారు మహిళలకి ఆధార్ కార్డు ఏంటి ఆడ గుర్తించడానికి ఆధార్ కార్డు కావాలి వయసుకైతే సీనియర్ సిటిజన్స్కి అయితే ఆధార్ కార్డు కావాలి స్టూడెంట్స్కి అయితే ఆధార్ కార్డు కావాలి పోటీ ఆడ మగా గుర్తించిన ఆడవాళ్ళు ఎవరైనా సరే ఎక్కి చేయాలి కానీ అది కాకుండా చాలా పర్మిట్లు పెట్టి వీళ్ళు చేస్తూ ఉన్నారు దీన్ని మొత్తం రాష్ట్రం అంతా అందరికీ పుయ్య ఏ రకంగా అయితే తెలంగాణలో ఢిల్లీలో ఇట్లా జరుగుతున్నాయో అదే పద్ధతిలో ఇక్కడ కూడా అది అమలు చేయాలి మేము రాష్ట్రం అంతా అమలు చేస్తాం వాళ్ళు వాగ్దానం చేసింది అలాగే అతిపెద్ద సమస్య ఈరోజు రేషన్ గత నెల ఈ నెల రేషన్ పూర్తి స్థాయిలో అందలేదు చాలా రేషన్ కోత పెడుతున్నారు ఈ రేషన్ కోత కారణం ఏంటంటే తెలియదు ఇంతకుముందు అధికారం రావడంతో కాకినాడ పోత చాలా హడావులు చేసింది ఇప్పటికి కూడా రేషన్ ద్వారా సన్న బియ్యం ఇవ్వటం లేదు ఇచ్చిన కూడా సన్న బియ్యం ఇవ్వటం లేదు సన్న బియ్యం ఇస్తే ఎవరు అమ్ముకోరు స్మగ్లింగ్ జరగదు ఇప్పుడు గత ప్రభుత్వం స్మగ్లింగ్ చేసిందని దాన్ని నివారించడానికి ఈ ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏంటి ఏమీ కనిపిస్తున్నాయి కద్దిపప్పు ఇవ్వట్లేదు లేకపోతే చక్కెర ఇవ్వట్లేదు నూనె ఇవ్వట్లేదు ఒక బియ్యం అది కూడా పూర్తి స్థాయిలో ఇవ్వకుండా ఆ ఇచ్చేది కూడా క్వాలిటీ లేనిటువంటి బియ్యం దుడ్డు బియ్యం ఇవ్వటం వల్ల రేషన్ స్ఫూర్తి దెబ్బది ఏంటంటే అందుకని సన్న బియ్యాన్ని అందరికీ ప్రతి నెలా ఖచ్చితంగా వెహికల్స్ తీసేసారు చేసారు ఉంటాయా లేదా వేరే విషయం ఇప్పుడు ఈ షాపుల దగ్గర కొద్ది రోజులు ఇచ్చి మిగతా వాళ్ళు అయిపోయింది అంటున్నారు షాపుల్లో కూడా ఆ పరిస్థితి దీని అంతా కూడా మార్చుకోవాలి అందుకని ఇప్పుడు రైతు రైతు భరోసా రైతు భరోసా దీనికి మూడు దఫాలు ఉంటున్నారు పెద్ద సమస్య రైతులకు ఈరోజు గిట్టుబాటు ధర లేదు లేకుండా ఆల్టర్నే ఇప్పుడు ఆక్వాకల్చర్ మనకి అమెరికా ట్రంపు ఒక దుర్మార్గ విధానాల వల్ల ఆక్వాకల్చర్ ప్రమాదంలో పడితే ఆ ఎక్స్పోర్టర్స్ని పిలిచి మీరు ఎట్టి పరిస్థితుల్లో రేటు తగ్గిస్తానికి లేదు మొత్తం మీరు కొనుగోలు చేయాలి అని చెప్పాలి కదా వాళ్ళతో మాట్లాడాలి కదా అమెరికాని ఒక మాట మోడీ మాట్లాడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడరు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడరు ఇప్పుడు ఇన్ని పరిణామాలు జరుగుతుంటే నోరెత్తి మాట్లాడకపోతే అలా అందుకని ఈ ఆక్వాకల్చర్ని రక్షించడానికి వేసారంగాన్ని రక్షించడానికి కూడా సత్వర చర్యలు ముఖ్యంగా గిట్టుబాటు ధరల కోసం ఒక చట్టం చేయాలి చేస్తే అది కనీసం గ్యారంటీ ఉంటుంది ఇప్పుడు అక్కడ కోస్తాలో పొగాకెయ్యొద్దు అన్నారు వేయొద్దు ఆల్టర్నేటివ్ ఏంటి ఇప్పుడు ఇక్కడ హక్సై జిల్లాలో వెళ్తున్నారు ఇప్పుడు వర్షం లేట్గా ఉంది ఇప్పుడు ఏ పంట చేయాలో వాళ్ళకి తెలియదు ఇప్పుడు ఏం వేసుకున్నా నెక్స్ట్ మళ్ళీ వస్తడానికి గ్యారెంటీ లేదు దానికి సహాయం చేయాలి కదా అందుకని ఆల్టర్నేటివ్ క్రాప్స్ని సజెస్ట్ చేసి దానికి సహాయం చేయాల్సినటువంటి బాధ్యత ఉన్నది ఇప్పుడు రాష్ట్రం మొత్తంలో జరుగుతున్నాయి ఏంటంటే చాలా ఎక్కడ భూమి ఖాళీ కనిపిస్తే అక్కడ వీళ్ళ కన్ను పడుతుంట లక్షల ఎకరాలు ఇప్పుడు తీసుకున్న లేపాషిలోనే ఇరవై ఏళ్ళు అయిన అక్కడ అక్కడేమి పెట్టాల పరిశ్రమ పైగా అతను తాక పెట్టి డబ్బులు తీసుకొని బ్యాంకులు దేవాళు ఎత్తించారు కాకినాడలో పెట్టలేదు మనకి నెల్లూరు కృష్ణపట్నం రేవలో లేదు రామాయపట్నంలో మళ్ళా ఎనిమిది వేల ఐదు వందలు తీసుకొని ఇంకొక ఇరవై వేలు తీసుకుంటామంట రాజధానిలో ముప్పై వేలు రాజధాని అభివృద్ధి చేయకుండా ఇంకొక ఇరవై వేలు తీసుకుంటామంట కాబట్టి ఈ భూముల మీద కన్నేసి వాటిని అక్రమంగా బలవంతంగా కానీ మేము పూర్తిగా ప్రేపిస్తున్నాం జనం దగ్గర భూములు లాక్కొని మీకు దానం చేస్తామంటున్నారు పీ ఫోర్ చంద్రబాబు నాయుడు గారు చెప్పిందని నేను ఒకసారి గుర్తు చేస్తున్నా ఆయన ఏమన్నాడంటే చేపలు పట్టి ఇవ్వటం కాదు పట్టడం నేర్పించానన్నారు ఇప్పుడు ఏమన్నాడు నేను కార్పొరేట్ చెప్పి మీకు పట్టి ఇస్తానంటున్నాడు పట్టి ఇవ్వటం కాదు పేదలు పట్టిన చేపలను తీసుకుని కార్పొరేట్ పొట్ల నిజంగా పీ ఫోర్ అంటే కార్మికులకి కనీస వేతనాలు పెంచితే ఇప్పుడు ఈ కార్పొరేట్లందరూ ఎవరు ఎవరిని దంతా తీసుకుని ముందుకు రావడంలో చివరికి టీచర్స్ మీద ఎంప్లాయీస్ మీద పడుతున్నారు వచ్చి మేము దాన్ని బయటికి ఎక్స్పోజ్ చేసిన తర్వాత ఆగారు తాత్కాలం వెనక్కి తగ్గేది ఏళ్ళ మీద పడు పెద్ద పెద్ద కోటి శత కోటీసు వాళ్ళు రాష్ట్రంలో ఉన్నారు వాళ్ళందరూ ఏం చేస్తున్నారు కానీ భూములన్నీ ఏమో ఆస్తులు భూములన్నీ కార్పొరేట్లకి అప్పులు అవస్థలన్నీ ప్రజలకి అది ఈరోజు పరిపాలన సాగుతుంది పేదవాళ్ళ హక్కు పొందటం వాళ్ళ దగ్గర లక్ష కోట్లు బ్యాంకులు ఇప్పుడు ఏడాకొట్టినట్టే లక్ష కోట్లు లెక్క కొట్టారు పన్ను లెక్క కొడుతున్నారు ఇవన్నీ లాగని వాళ్ళ దగ్గర వస్తువులేని గోల్డ్ కొట్టి ఆడపితే ప్రభుత్వం ప్రభుత్వ సౌకర్యాన్ని కల్పించవచ్చు వాళ్ళ దయ ఎందుకని కార్పొరేట్ దయ వాళ్ళు ఇస్తే అయ్యాడు కాలు కొట్టుకొని సామాన్యులు పోయి వాళ్ళు ఇంటి చుట్టూ మా అమ్మాయిని మా అబ్బాయిని చదివించని సిగ్గు చేయటం అసలు అయితే అందుకని పేద పేదరిక నిర్మూలించడం అనేది ప్రభుత్వ బాధ్యత కార్పొరేట్ మీద పన్నులేసి వాళ్ళ వాళ్ళు ఇవ్వాల్సిన బకాయిలన్నీ గోల్డ్ కొట్టు వసూలు చేస్తే కావాల్సినంత డబ్బు పేదరికాన్ని నిర్మూలించడానికి దొరుకుతుంది ఆ పని చేయాలి అట్లాగే ఈ కార్పొరేట్లో దత్త చూసుకునే బదులు కార్మికులు వేతనాలు పెంచమని గవర్నమెంట్గా ఒక పైసా భారం పడుతుంది వేతనాలు పెంచే జీవో పదమూడు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉంది ఒక జీవో ఒక వెయ్యి రూపాయలను పెంచమనండి నేను వెయ్యం టైవ్ కాదు వాళ్ళు ఇరవై ఆరు వేల హెక్టర్ ట్రేడియన్లో డిమాండ్ చేస్తుంది కానీ వెయ్యి రూపాయలు పెంచమని కూడా అడగడానికి ప్రభుత్వం సిద్ధం లేదు వాళ్ళ మీద పడే భారం కాదు వీళ్ళు వాళ్ళ కార్పొరేట్లు జీతాలు పెంచితే పేదరికం వాళ్ళని దత్త తీసుకోవాల్సిన అవసరం లేదు వాళ్ళని ఉద్యోగ రోడ్డు వాళ్ళ చేత గొడ్డు చాకరీ చేయించుకొని తక్కువ ఇప్పుడు ఏడా హిందుపూర్లో ఈ గార్మెంట్లు ఎంత ఇష్టం జీతం ఏడు కూడా ఆడవాళ్ళకి ఇరవై నాలుగు గంటలు చాకరీ చేస్తే ఏదైనా నిలబడలేదు వాళ్ళకి పదిహేను పదహారు వేలు కనీసం ఎక్కడ ఇవ్వమనండి డబుల్ అవుతాడు ఆదాయం ఎందుకు దత్త తీసుకోవటం ఎందుకు పనికి మాలిన అన్ని పత్రికలు రాస్తున్నాయి ఇప్పుడు ఇదంతా కూడా పనికి మాల పథకం అని ఇక వాళ్ళు వాళ్ళని బలపరిచే పత్రికలు కూడా రాస్తున్న తర్వాత ఇప్పుడు కానీ కొళ్ళు తరువాళ్ళు గవర్నమెంట్ మేము చూసినాము ఆ వీళ్ళకేం పని పాట లేదన్నారు ఇప్పుడు వాళ్ళే రాస్తున్నారు ఇదంతా పనికి మాల పథకాలు ఇవన్నీ అని అందువల్ల వాళ్ళ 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 బలపచ్చే పత్రికలు మీడియాను చూస్తేనే వాళ్ళు విధానాలు మార్చుకోవటం మంచిది